హనుమ సుందరకాండలో బాలాంజనేయుడిగా కనిపిస్తాడు, వీరాంజనేయుడిగా కనిపిస్తాడు, ప్రసన్నాంజనేయుడిగా కనిపిస్తాడు, ఉగ్రాంజనేయుడిగా కనిపిస్తాడు, దాసాంజనేయుడిగా కనిపిస్తాడు, పంచముఖాంజనేయ స్వామిగా కనిపిస్తాడు. ఇవన్నీ హనుమ యొక్క రూపాలే. ఇప్పుడు రెండు చేతులు పైకి ఇలా పెట్టి నమస్కారం చేస్తూ సీతమ్మ తల్లికి తాను నేను దాసుడని అని చెప్పడం కోసం ఆ యొక్క నమస్కారం చేశాట. ముందర కూడా రావణాసురుడు ఎదురుగుండా మాట్లాడుతూ, స్వామి హనుమ రామదాసస్య దూతస్య అంటాడు. నేను రాముణ్ణి దాసుణ్ణి రాముడికి, కాబట్టి ఆయన దాసాంజనేయుడు. స్వామివారు చాలా చోట్ల చూడండి ప్రసన్నాంజనేయుడుగా ఉంటాడు, అభయమిస్తూ అభయాంజనేయుడుగా ఉంటాడు. ఒక చోట ఇలా నమస్కారం చేస్తూ ఉంటాడు, ఆయనే దాసాంజనేయుడు.